ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఎవరైనా మీకు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్లు చేసి లేదా మెసేజెస్ చేసి మీకు సంబంధించి డీటెయిల్స్ అడిగినా ఓటీపీలు అడిగినా షేర్ చేయకండి. అయితే సిద్దిపేటలో ఓ ఇన్సిడెంట్ జరిగింది. ఓ డాక్టర్ మృతి చెందింది. దానికి గల కారణాలు ఏంటి అంటే తెలియదు. ఎందుకంటే ఆవిడ మృతి చెందడమే ఒక ఇన్వెస్టిగేషన్ టాపిక్ లాగా ఉందన్నమాట. అసలు ఎందుకు, ఏమిటి అనే కారణాలు లేకపోయినప్పటికీ తన మృతి ఇప్పుడు చాలామంది డాక్టర్స్ పైన డౌట్ వచ్చేలాగా చేస్తుంది. అయితే ఈవిడ సిద్దిపేటలో ప్రభుత్వ హాస్పిటల్లో తన విధులు తను నిర్వహిస్తూ ఉంటే ఏమైందో తెలియదు. బ్రేకపా, ఫ్యామిలీ ఇష్యూసా, లేకపోతే పర్సనల్గా లైఫ్లో గ్రోత్ లేదనా, లేకపోతే ఎవరైనా హెరాస్ చేశారా ఏంటి అనేది ఎలాంటి డీటెయిల్స్ ఇంకా బయటకు రాలేదు. కానీ తాను చనిపోయిన విధానానికి అందరూ కూడా అవాక్ అయిపోతున్నారు. అయితే తన దగ్గర ఓ పాయిజన్ ఇంజెక్షన్ ఉండడంతో హాస్పిటల్లో వర్క్ చేయడంతో ఆ ఇంజెక్షన్ డోస్ కూడా ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే మనకి ప్రాణాంతకంగా ఉంటుంది అనే నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఈ నాలెడ్జ్ని అడ్డంగా పెట్టుకొని మన వెయిన్స్ ఉంటాయి కదా, వెయిన్స్ నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వెయిన్స్ ఉంటాయి కదా, ఈ వెయిన్స్ నరాలు ఇదంతా, ఆ నరాలలో ఇంజెక్షన్ని డైరెక్ట్గా ఇన్సర్ట్ చేసేసుకొని ఆవిడ అక్కడికక్కడే పడిపోయిందంట. కొద్దిసేపటి తర్వాత వెళ్ళి చూస్తే అరే ఏమైంది ఈమెకి అని చెప్పేసి అక్కడే చికిత్స ఇచ్చే ప్రయత్నం చేశారంట. ఏదో తేడాగా ఉంది, తిను ఏదో ఎక్కువగా డోస్లో తీసుకుంది అని చెప్పేసి తర్వాత హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. నిమ్స్ హాస్పిటల్లో నిన్న తాను మృతి చెందింది. అయితే ఈ ఘటన జరిగినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా అరే అసలు హాస్పిటల్లో ఏదైనా ఇంజెక్షన్కి సంబంధించి డాక్టర్స్ అలా ఎలా, అసలు ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా తను ఎందుకు తీసుకుంది, మరి ఇంత దారుణానికి ఒడిగట్టాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి అంటున్నారు. అయితే నేను ఒక సామెత చెప్తా, ఇది మీకు వినడానికి తప్పుగా అనిపించవచ్చు. చావాలనుకున్న వాళ్ళకి ఎన్నో విధాలు ఉంటాయంట. చావు పలు రకాలు కాదు, చావు తెలివితేటలు పలు పలు రకాలు అంటారు. అంటే తాను డాక్టర్గా ఆ విధులు నిర్వహిస్తున్న ప్లేస్లోనే ఓ ఆయుధాన్ని తీసుకొని అక్కడే ఉన్న ఒక సిరింజిని తీసుకొని తన నరాల్లోకి ఇన్సర్ట్ చేసుకొని అక్కడికక్కడే మృతి చెందే ప్రయత్నం అయితే చేసింది. అయితే ఈ ఇన్సిడెంట్ తర్వాత చాలా మంది ఏంటంటే చాలా రిస్ట్రిక్టెడ్గా ఉండాలి డాక్టర్స్ కూడా, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న విషయాల దగ్గర వాళ్ళు మృతి చెందుతుంటే రేపటి రోజు ఈ ఇన్సిడెంట్ తీసుకొని చాలా మంది ఇన్స్పైర్ అవ్వచ్చు కదా అని కూడా అంటున్నారు. ఎస్, ఖచ్చితంగా.
ఇలాంటి ఇన్సిడెంట్కి సంబంధించి అక్కడి ఫ్రెండ్స్ కానీ తన వాళ్ళందరూ కూడా చూసినప్పుడు అరే ఇది ఒక ఐడియా బాగుంది కదా అని చెప్పేసి కొత్త వాళ్ళకి లేని ఐడియాలు మీరు ఇస్తున్నారు. ఇలా చేయడం అస్సలు కరెక్ట్ కాదు. ఇలాంటి వాటి నుంచి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఇదే కాదు, చాలామంది ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని దగ్గరలలో మనకి షాప్స్కి వెళ్ళి వాళ్ళ తాతమ్మ దగ్గరనో నానమ్మ దగ్గరనో పురుగుల మందు ఉంటుంది. వాళ్ళు పంట పొలాలలో వేస్తూ ఉండే పురుగుల మందుని వాళ్ళ ఊర్లోకి వెళ్ళినప్పుడు కొంచెం తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత తాగడము, దాంతో చనిపోవడము. ఎవరో ఫ్రెండ్స్కి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇస్తారు. అసలు నిజానికి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేయరు డాక్టర్స్, అవసరం అయితే తప్ప. అది కూడా డిఫరెంట్ ఎంజీస్లలో ఇస్తారు. ఏదో ఒక ఫ్రెండ్ని పట్టుకోనో ఎవరినో ఒకళ్ళని పట్టుకోనో ఎలాగో అలా ఈ స్లీపింగ్ పిల్స్ని సంపాదించుకొని చనిపోతూ ఉన్నారు. అసలు ఒక మెడికేషన్ని, అసలు మెడికేషన్ దేనికి వచ్చింది? మనిషి ప్రాణం కాపాడడానికి. మనిషి ప్రాణం తీయడానికి మెడికేషన్స్ రాలేవు, కానీ మనం దాన్ని ప్రాణం తీయడానికే వాడుతున్నాం. ఇవాళ ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. భర్తని భార్య అక్రమ సంబంధం కోసం అదేమంటారు మన స్లీపింగ్ ట్యాబ్లెట్ ఇచ్చి చంపుతుంది. ఇలాంటి కేసులు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అండ్ మనిషి ప్రాణము వాళ్ళంతట వాళ్ళకి చాలా చులకన అయిపోయింది. ఆ పోతే పోయింది అన్నట్టుగా బిహేవియర్ చాలా ఎక్కువగా ఉంది. అయితే అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి అడిగి చూస్తే మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటంటే తనకైతే పర్సనల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, కానీ తను మనసులో ఏదైనా పెట్టుకొని లేకపోతే కెరియర్కి సంబంధించి లేదా తన ఫ్యామిలీకి సంబంధించి ఏమైనా ఆలోచించి ఇలా చేసుకుందా ఏంటి అనేది కూడా వాళ్ళ ఫ్రెండ్స్లో కూడా ఎవరికి ఎప్పుడు షేర్ చేసుకోలేదట. ఇక పేరెంట్స్కి సంబంధించి కూడా ఎలాంటి వాళ్ళకి ఏమీ చెప్పకుండా ఇలా చేయడంతో ప్రజెంట్ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా శోక సముద్రంలో మునిగిపోయారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే మనం చేస్తున్న ప్లేస్లో, మనం వర్క్ చేస్తున్న ప్లేస్లో, మనం తిరుగుతున్న మెంబర్స్లో ప్రతి ఒక్కరూ కరెక్ట్గా ఉండాలి. అప్పుడే మనకి సంబంధించి మనం సెక్యూర్డ్గా ఉంటాం. మీ పిల్లలు ఎక్కడైనా వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళకి సంబంధించి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అని వంద సార్లు అడగండి, వినండి. ప్రాబ్లం విన్న తర్వాత వాళ్ళని కొట్టడాలు తిట్టడాలు చేయకండి. దానివల్ల వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ ఒకప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు జనరేషన్ లేదు. సో ఖచ్చితంగా మీరు ఇలాంటివన్నిటిని సీరియస్గా తీసుకోవాలి. పేరెంట్స్ ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీ పిల్లలకి సంబంధించి జాగ్రత్త వహించండి. వాళ్ళు ఎప్పుడైనా ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పనివ్వండి, దానివల్ల వాళ్ళ బాధ అనేది తగ్గుతుంది. సో ఇలాంటి కేసెస్ తగ్గు తక్కువ అవుతాయి. సో ఇది ఎవరు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోకూడదు. నేను చాలా గట్టిగా చెప్తున్నాను, ఇది ఎవ్వరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవద్దు. ఇది అవేర్నెస్ కోసం మాత్రమే చేస్తున్న వీడియో. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అట్లా కీప్ వాచింగ్ మనం టీవీ.